Welcome to our channel friends. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి, అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు మరియు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి D A three point six four శాతాన్ని విడుదల చేస్తూ ప్రభుత్వం జీవోలు జారీ చేసిన విషయం మనకందరికి తెలిసిందే. మరి ఈ డిఏలు అంటే త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ ఒక డిఏ వచ్చేసి ఏప్రిల్ నెల శాలరీ బిల్లులో, అంటే మే ఒకటిన, అలాగే రెండవ D A three point six four July నెల శాలరీ బిల్లు, అంటే ఆగస్టు ఒకటిన తీసుకునే జీతంలో కలిపి చెల్లించడం జరుగుతుంది. అలాగే ఈ డిఏకి సంబంధించిన అరియర్స్ను మూడు విడతల్లో చెల్లిస్తామని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.